సత్య ప్రతిష్ఠగా ఈ వనచ్చరణి చకుక్షకులు సగౌరవులే కదా, నన్ను ఏ కలవానికే నేను ముగ్గురి ముని రుణము తీర్పును. దేవి, అంతటి రాజచంద్రునకు ఆత్మజ వైకకు బంధకాంత విశ్రాంత విషమ విశాలుని త్రి త్రిశంకురు పాలుని ఇల్లు జొచ్చి భాస్వంతకుల ప్రసిద్ధికి ఒక వన్య ఘటించిన గేస్తురాంధ్ర మేల్బంతిని నిన్ను ఒక్కనికి బానిసగా తెగనముకున్నా దేవి. అయ్యయ్యో హరిశ్చంద్రుడా, నీవు నిజముగా నీ నికృష్టుడు వినయ్యా, నికృష్టుడు వినయ్యా. మమత ఒక్కటే, సూరేపల్లె గ్రామంలో అందరూ ఒక్కటే.
పాడండి ఏదైనా, ఏదైనా పాడండి మంచి.
శ్రీ వీర బ్రహ్మము కళ్యాణము సూతమురారండి, శ్రీ వీర బ్రహ్మము కళ్యాణము సూతమురారండి. కందిమల్లయ్య పురమున విరచిన కాల జ్ఞాన తత్వవేత్తయ్య బాల బ్రహ్మము రూపుదాల్చిన పరబ్రహ్మ శ్రీ వీర బ్రహ్మము కళ్యాణము సూతమురారండి. పంచబ్రహ్మలు పెండ్లి పెద్దలట పదునాలుగు భువనములకు లేఖలు అందచేతురట గంధవాహుని వారెన్నుకున్నరట ఏక మనసుతో కళ్యాణము సూతమురారండి. అలవైకుంఠపురము నుండి ఆమూల సౌదాగ్రమునొదలియు గరుడ వాహనము పై నారాయణ కదలి వచ్చునట కడలి కూతురుతో కళ్యాణము సూతమురారండి. ఎయిపనంబుల శేసు గదలునట ఈర బ్రహ్మ వివాహ వేదిక గోపాల గోపాల వృద్ధులు ఆనందముతో స్త్రీ జనంబులు కళ్యాణము సూతమురారండి. సత్యలోకమున సరస్ సత్యలోకమున బ్రహ్మ సరస్వతి సనక సనంద మహామునేంద్రులు సోహంబనడి హంసనెక్కియు కదలి వత్తురట కళ్యాణమునకు కళ్యాణము సూతమురారండి. ఐరావతమునాసీనుండ్రై శశి భర్తయు శశిదేవియు ముప్పై మూడు కోట్ల దేవతలు మూల విరాటుడు స్వర్గవ్యాసుడు కదలి వత్తురట కళ్యాణమునకు కళ్యాణము సూతమురారండి.
ఆ, ఒక్క నిమిషం. మా- మార్కాపూర్ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మీరావళి గారు ఈ అద్భుతమైన పాట పాడారు.
Chairman chairman.
Chairman, municipal chairman Meeravali గారు చక్కటి పాట పాడారు. ఆ, మీ journalist YouTube channel.